శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 43వ సర్గ. పుత్రుని ఎడబాటునకు గురి అయిన కౌసల్యాదేవి తన పతి సమక్షమున విలపించుట. పుత్ర దుఃఖముతో కృశించి శయ్యపై పడుకునున్న మహారాజును గాంచి కౌసల్య తానును శోకార్తయై ఆయనతో ఇట్లనెను: సర్పం వలె కుటిల గతిగల కైకేయి ధర్మాత్ముడైన శ్రీరాముని ఎడ తన విషయమును వెళ్ళగక్కినదై ఇప్పుడు కుబుసమును విడిచిన ఆడుపాము వలె కొత్త రూపముతో స్వేచ్ఛగా సంచరించును. అందగత్తి అయిన కైకేయి శ్రీరాముని వనములకు పంపి తాను కోర్కెలను తీర్చుకొనినది. అంతటితో ఆగక ఇంటిలో దూరిన విషసర్పము వలె ఆమె నన్ను ఇంకనూ వేధింపగలదు. భర్తనకు రాజ్యాధికారమును కట్టబెట్టుట ఆవశ్యకమే అయినా కానిండు. అంతేకాదు, భరతుడు కోరినట్లుగా అతనికి సేవలు చేయుచో నా కుమారుడు ఇచ్చట దాసుడే ఉండవలసి వచ్చినను అది నాకు సమ్మతమే. వనవాసము కంటేనూ అది మేలు కదా. అప్పుడు నా తనయుడు బిచ్చమెత్తుకొని జీవించుచున్నానైను నా కళ్ళ ముందర తిరుగుచో ఇచ్చటనే నివసించుచుండేవాడు కదా. హైతాగ్ని దర్శకపూర్వక మాసాధికతలు 8 దేవతలకు అర్పింపవలసిన హవిర్భాగములను రాక్షసులకు చెందజేసినట్లుగా నీవు కైకేయి ఎత్తిడి కారణముగా ముందు వెనకలు ఆలోచింపక రామునకు దక్కవలసిన రాజ్యాధికారమును అతనికి కాకుండా అమర్యాదగా భరతునకు కట్టబెట్టితివి. శ్రీరామునికేమో రాక్షస నివాసమైన అరణ్యమును అప్పగించితివి. గజరాజు వలె గంభీరముగా నడుచువాడును మహాబాహువు వీరుడు అయిన శ్రీరాముడు ధనుర్ధారియే సీతాలక్ష్మణ సహితుడే నిశ్చయముగా వనములలో ప్రవేశించి ఉండును. ఇచ్చట సుకుమారంగా పెరిగిన సీతారామ లక్ష్మణులు కష్టములు అను మాటనే ఎరుగరు. అట్టి వారిని కైకేయి వరముల పేరుతో అడవుల పాలు చేసితివి. వారు అచ్చట ఎట్టి అవస్థలు పడవలసి వచ్చునో ఏమో. సుఖభోగములను అనుభవింపవలసిన వయసులో ఉన్న సీతారామ లక్ష్మణులను అడవులకు పంపితివి. ఇప్పుడు వారికి శయ్యాసనాది వస్తువాహనములే లేవు. కనుక వారు అడవులలో తృణశయ్యలపై పరుండుచో ఫలమూలముల తోడనే కడుపు నింపుకొనుచో ఎట్లుందురో కదా. సీతాలక్ష్మణులతో కూడి శ్రీరాముడు ఇచ్చటికి మరలి వచ్చిన శుభ సమయమునే నా శోకము చల్లారును. అది ఇంతలో సంభవమగునా? సీతారామ లక్ష్మణులు వనవాసమును ముగించుకుని వచ్చినచో ఆ వార్తను వినినంతనే వాసిగాంచిన Ayodhయ యందలి ప్రజలెల్లరూ పట్టరాని సంతోషంతో పొంగిపోవుదురు. ఈ నగరమంతటను ఇక్ష్వాకు వంశ ధ్వజపతాకములు రెపరెపలాడును. ఆ శుభ సమయము ఎప్పుడు ఆసన్నమగునో కదా. నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు సీతతో కూడి అరణ్యముల నుండి ఇచ్చటికి విచ్చేసినప్పుడు వారిని కనులారాగాంచిన పౌరుల సంతోషములు పర్వదినమున సముద్ర తరంగము వలె మిన్నంటును. ఆ ముహూర్తము ఎప్పుడు ప్రాప్తించునో కదా. ఆజానబాహువు మహావీరుడైన శ్రీరాముడు ఆవుతో వృషభం వలె సీతతో కూడి రథముపై Ayodhya పర్యందు ప్రవేశించునో ఏమో.
శత్రు సంహారకారకులైన నా కుమారులకు రామలక్ష్మణులు రాజవీధులలో ప్రవేశించినప్పుడు అచ్చట చేరియున్న వేల కొలది పౌరులు ఆనందముతో వారిపై పూలను చల్లెడి శుభ సమయము ఎప్పుడు వచ్చునో కదా. చక్కని కర్ణకుండలములను ధరించిన వారై ఉన్నతములైన ధనస్సులను ఖడ్గములను చేపట్టి శిఖరములతో కూడిన పర్వతముల వలె ఒప్పుచో రామలక్ష్మణులు Ayodhya లో ప్రవేశించుతుండగా చూసిడి భాగ్యము ఎప్పటికీ సమకూరునో ఏమో. సీతారామ లక్ష్మణుల రాకతో మిగులు సంతసించిన కన్యలు బ్రాహ్మణోత్తములకు పువ్వులను పళ్లను సమర్పించుచో అయోధ్యాపురికి ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించు శుభదినము ఎప్పటికి వచ్చునో కదా. పరిణతి చెందిన ప్రజ్ఞాశాలియు దేవతల వలె నిత్యయవ్వన శోభలను కలిగి ఉండువాడును ధర్మజ్ఞుడును అయిన శ్రీరాముడు 3 సంవత్సరములు చిన్నారి వలె ముద్దు మురిపెములను గుచ్చుచో నా ఒడికి ఎప్పుడు చేరునో కదా. ఇది కౌసల్యాదేవి అమృతవాచ్యములకు మచ్చు తునక. ఓ రాజా, నేను పూర్వజన్మలో పాలు తాగుటకే ఆరాటముతో తల్లుల పొదుగులను చేరిన దూడలను ఆ తల్లుల నుండి వేరు చేసిన కురాత్మురాలనై ఉందును. లేనిచో నాకు ఈ దుర్గతి పట్టదు. ఇది నిశ్చయము సుమా. ఓ నరోత్తమ రాజా, లేగదూడకు తల్లి అయిన గోవునకు వలె నాకును పుత్రుడినని ప్రాణము. క్రూర జంతువైన సింహము లేగదూడ నుండి ఆవును వలె దుష్ట కైకేయి బలాత్కారంగా నన్ను నా పుత్రుని నుండి దూరము చేసినది. నా శ్రీరాముడు సర్వశాస్త్ర కోవిదుడు, సకల సద్గుణముల పెన్నిధి. నాకు అతడు ఒక్కడే కొడుకు. అట్టి నా ముద్దుల పట్టికి దూరముగా నేను బతకజాలను. ఆజానబాహువు మిక్కిలి పరాక్రమశాలి అయిన అనుంగు కుమారుని చూడకుండా జీవింపగల శక్తి నాకు ఏమాత్రమూ లేదు. గ్రీష్మకాలమునందు తీక్ష ప్రతాపముతో నుండు సూర్యభగవానుడు తన వేడి కిరణములచే భూమిని తపింపజేసినట్లు పుత్రుని ఎడబాటు వలన కలిగిన ఈ శోకాగ్ని నన్ను తీవ్రముగా దహించి వేయుచున్నది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 43వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 44వ సర్గ. శోకభారముతో మిగులు కుమిలిపోవచ్చున్న కౌసల్యాదేవిని సుమిత్రాదేవి యుక్తియుక్తములైన తన చల్లని మాటలతో ఓదార్చుట, ఆమె ఊరడిల్లుట. ఉత్తమ వనిత అయిన కౌసల్యాదేవి అట్లు విలపించుచుండగా విశిష్ట ధర్మములను ఎరింగిన సుమిత్రాదేవి ధర్మబద్ధములైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ పూజ్యురాలా, నీ తనయుడైన శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు. అతడొక మహాపురుషుడు. అట్టి మహాత్ముని కొరకు కేవలము పుత్రభావముతో ఇట్లు దీనముగా విలపించుటయు ఏడ్చుటయు ఉచితము కాదు.
ఓ పూజ్యురాలా, నీ కుమారుడు మిక్కిలి బుద్ధిబలము కలవాడు, ధర్మాత్ముడు. అతడు మహాత్ముడైన తన తండ్రిని సత్యవాదిని చేయుటకై వనములకు వెళ్ళెను. ఇది సర్వదా సత్పురుషులు ఆచరించిన చక్కటి మార్గము. ఇది ఇహపరలోకముల ఎందును సత్ఫలములనిచ్చును. ధర్మమునకు కట్టుబడివాడు శ్రేష్ఠుడు అయిన శ్రీరాముని కొరకై ఇక ఎన్నడూను విచారింపదగదు. సమస్త ప్రాణుల ఎందును దయజూపు చుండెడి పవిత్రుడైన లక్ష్మణుడు రాముని ఎడ భక్తి ప్రపత్తులు గలవాడు. సత్ప్రవర్తనతో ఎల్లప్పుడూ అన్నను అనుసరించుట అతనికి సహజ లక్షణము. మహాత్ముడైన శ్రీరామునికి తోడుగా ఉండుట వలన లక్ష్మణునకు శ్రీరాముని సేవించిన భాగ్యము దక్కును. లక్ష్మణునకు ఇది విశేష లాభము. విదేహ ప్రభువు యొక్క కూతురైన సీతాదేవి హాయిగా సుఖజీవితమును గడపవలసి ఉన్నది. కానీ ఆమె పతిసేవా పారాయణ ఒకటిచే వనమున పెక్కు కష్టములు ఉండునని తెలిసియు నీ కుమారుడును తనకు భర్తయు అయిన ఆ మహాత్ముని అనుసరించి వెళ్ళినది. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. నీ సుతుడైన శ్రీరాముడు ధర్మాచరణమునందును సత్యవ్రతమును పాటించుటలోను సాటిలేనివాడు. అవి ఆ మహాపురుషుని సహజ సంపదలు. కావున ఆయన కీర్తి పతాక లోకమున ఎల్లప్పుడూ ఎగురుచునే ఉండును. ఇంకా ఆయన పొందవలసిందేముండును? కనుక ఆయనకే శోకింపదగదు. శ్రీరాముని యొక్క త్రికరణ శుద్ధిని, తిరుగులేని గొప్పతనమును ఎరిగిన సూర్యుడు తన కిరణములచే ఆయన శరీరమునకు ఏమాత్రం బాధను కలిగింపడు. ఇది సత్యము. శ్రీరాముడు అరణ్యములలో నివసిస్తున్నప్పుడు వాయువు తన ప్రసారములతో వసంతాది షడ్ఋతువుల ఎందును ఆయా ఋతువుల కాలము తగినట్లుగా చల్లదనమును వెచ్చదనమును కూర్చుచు ఆయనకు సుఖముగా నుండునట్లు సేవించుచుండును. రాత్రి వేళల్లో శయనించుచున్న శ్రీరాముని చంద్రుడు తన చల్లని కిరణములచే సృష్టించుచు తండ్రి తన కుమారుని అక్కును చేర్చుకునేటట్లు ఆయనకు సుఖమును కలిగించుచుండును. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 44వ సర్గ. శోకభారముతో మిగుల కుమిలిపోవుచున్న కౌసల్యాదేవిని సుమిత్రాదేవి యుక్తియుక్తములైన తన చల్లని మాటలతో ఓదార్చుట, ఆమె ఊరడిల్లుట. ఉత్తమ వనిత అయిన కౌసల్యాదేవి అట్లు విలపించుచుండగా విశిష్ట ధర్మములను ఎరింగిన సుమిత్రాదేవి ధర్మబద్ధములైన వచనములను ఈ విధముగా పలికెను. ఓ పూజ్యురాలా, నీ తనయుడైన శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు. అతడొక మహాపురుషుడు. అట్టి మహాత్ముని కొరకు కేవలము పుత్రభావముతో ఇట్లు దీనముగా విలపించుటయు ఏడ్చుటయు ఉచితము కాదు. ఓ పూజ్యురాలా, నీ కుమారుడు మిక్కిలి బుద్ధిబలము గలవాడు, ధర్మాత్ముడు. అతడు మహాత్ముడైన తన తండ్రిని సత్యవాదిని చేయుటకై వనములకు వెళ్ళెను. ఇది సర్వదా సత్పురుషులు ఆచరించిన చక్కని మార్గము.
ఇది ఇహపరలోకముల ఎందును సత్ఫలములను ఇచ్చును. ధర్మమునకు కట్టుబడివాడు శ్రేష్ఠుడు అయిన శ్రీరాముని కొరకై ఇక ఎన్నడూ విచారింపదగదు. సమస్త ప్రాణుల ఎందును దయాజూపు వాచుండెడి పవిత్రుడైన లక్ష్మణుడు రాముని ఎడ భక్తి ప్రపత్తులు గలవాడు. సత్ప్రవర్తనతో ఎల్లప్పుడూ అన్నను అనుసరించుట అతనికి సహజ లక్షణము. మహాత్ముడైన శ్రీరామునకు తోడుగా ఉండుట వలన లక్ష్మణులకు శ్రీరాముని సేవించుడి భాగ్యము దక్కును. లక్ష్మణునకు ఇది విశేష లాభము. విదేహ ప్రభువు యొక్క కూతురైన సీతాదేవి హాయిగా సుఖజీవితమును గడపవలసి ఉన్నది. కానీ ఆమె పతిసేవా పారాయణ ఒకటిచే వనవాసమున పెక్కు కష్టములు ఉండునని తెలిసియు నీ కుమారుడును తనకు భర్తయు అయిన మహాత్ముని అనుసరించి వెళ్ళినది. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. నీ సుతుడైన శ్రీరాముడు ధర్మాచరణములనందును సత్యవ్రతను పాటించడంలోనూ సాటిలేనివాడు. అవి ఆ మహాపురుషుని సహజ సంపదలు. కావున ఆయన కీర్తి పతాక లోకమున ఎల్లప్పుడూ ఎగురుతూనే ఉండును. ఇక ఆయన పొందవలసిందేమున్నది? కనుక ఆయనకే శోకింపదగదు. శ్రీరాముని యొక్క త్రికరణ శుద్ధిని తిరుగులేని గొప్పతనమును ఎరిగిన సూర్యుడు తన కిరణములచే ఆయన శరీరములకు ఏమాత్రము బాధను కలిగింపడు. ఇది తథ్యము. శ్రీరాముడు అరణ్యములో నివసించున్నప్పుడు వాయువు తన ప్రసారములతో వసంతాది షడ్ ఋతువుల ఎందును ఆయా ఋతుకాలమునకు తగినట్లుగా చల్లదనమును వెచ్చదనమును గుర్చుచో ఆయనకు సుఖముగా నుండినట్లు సేవించుచుండెను. అంతేకాక రాత్రి వేళలో శయనించి ఉన్న శ్రీరామచంద్రుడు తన చల్లని కిరణములచే సృష్టించుచో తండ్రి తన కుమారుని అక్కున చేర్చుకున్నట్లుగా ఆయనకు సుఖమును కలిగించుచుండెను. శంబరాసునకు గల మరి ఒక పేరు తిమిధ్వజుడు. అతడు దశరథునకు శత్రువు. తిమిధ్వజుని కుమారుని శ్రీరాముడు హతమార్చెను. అందులకు సంతోషించి బ్రహ్మదేవుడు శ్రీరామచంద్రునకు దివ్యాస్త్రముల వసంగెను. దివ్యాస్త్ర సంపన్నుడును నరశ్రేష్ఠుడును అయిన మహాత్ముని బాహుబలము తిరుగులేనిది. అందువలన అతడు అరణ్యమున సైతము స్వగృహమునందువలే ప్రశాంతముగా నిర్భయముగా నివసింపగలడు. దేవి, శ్రీరాముడు వనవాసమును అనాయాసముగానే పూర్తి చేయును. ఏలన ఆయన బాణములకు ఎదురుగా నిలిచిన శత్రువు ఎంతటి వాడైనను నేలపాలుగాక తప్పదు. వనవాసానంతరము శ్రీరాముడే ఈ భూమండలమును శాసింపగలడు. అద్భుతమైన తేజస్సు, సాటిలేని శౌర్య పరాక్రములు, ప్రశస్తములైన శుభలక్షణములు మున్నగు వాటి కారణముగా శ్రీరాముడే తన వనవాసం ముగిసిన పిమ్మట రాజ్యాధికారమును చేపట్టగలడు. ఇతడు సూర్యుని మించిన తేజస్వి. అగ్ని యొక్క దాహశక్తి ఈయన ముందు నిలవజాలదు. లోకమున గల ప్రభువులకే ప్రభువైన వాడితడు. సంపదలకు పెన్నిధి, కీర్తికి వన్నె తెచ్చువాడు. సమస్త ప్రాణులకు భూమి ఆధారము కాగా ఆ భూదేవికి ఇతడు ఆధారము. అనగా సమస్త భూమండలము ఈయన పాలనలో సురక్షితముగా నుండును.
ఇతడు భాగ్యవంతులకే భాగ్యప్రదాత, సమస్త ప్రాణుల్లో మేలుబంతి, సర్వసద్గుణ నిదానమైన ఇట్టి మహాపురుషునకు అరణ్యమైనను నగరమైనను ఒక్కటే. ఎచ్చటనున్నను ఈయనకు ఏ లోటు ఉండదు. మహాపురుషుడైన శ్రీరాముడు అతి త్వరలో భూదేవి, సీతాదేవి, విజయలక్ష్మి అను మువ్వురితో పట్టాభిషిక్తుడు కాగలడు. అనగా విజయలక్ష్మితో సీతాదేవితో కూడి శ్రీరాముడు శీఘ్రముగానే Ayodhya కు చేరును. వెంటనే ఈ భూమండలానికి అతడు ప్రభువగును. Ayodhyaవాసులందరూ వనములకు వెళ్ళుచున్న శ్రీరాముని గాంచి దుఃఖభారముతో కృంగిపోవచ్చు కన్నీరు మున్నీరుగా విలపింపసాగిరి. పరాజయమును ఎరుగిన శ్రీరాముడు నారచీరలను దాల్చి చనుచుండగా సాక్షాత్తుగా సీతాదేవి లక్ష్మీదేవి సమాన రూపంలో ఆయనను అనుసరించెను. అట్టి మహాపురుషునకు సాధ్యము కానిదేమి? ధనుర్ధరలో శ్రేష్ఠుడైన లక్ష్మణుడు బాణములను ఖడ్గములను ధరించి స్వయంగా శ్రీరామునకు ముందు భాగం నడుచుండగా ఇంకా ఆ ప్రభువునకు కొదవేమి? ఓ దేవి, శ్రీరాముడు తన వనవాస దీక్షను ముగించుకొని త్వరలోనే తప్పక తిరిగి వచ్చి నిన్ను చేరును. ఇది ముమ్మాటికి తథ్యము. కనుక నీవు శోకమోహములను వీడుము. ఇక ఏమాత్రము విచారింపవడదు. ఓ పూజ్యురాలా, ఓ కళ్యాణి, ఉదయించుచున్న చంద్రుని వలె ఆహ్లాదమును గుచ్చుచో నీ చరణముల చెంత మోకరిల్లి నమస్కరించు చుండు శ్రీరామచంద్రుని మరలా నీవు చూడగలవు. ఓ దేవి, త్వరలోనే మన శ్రీరామచంద్రుడు Ayodhya కు వచ్చేయును. సింహాసనం అధిష్ఠించి రాజ్యలక్ష్మిని చేపట్టును. అట్టి శుభ సమయమున నీ నేత్రముల నుండి పెళ్ళూబికి వచ్చు ఆనందాశ్రులతో ఆయనను నీవు అభిషేకింతువు. సోదరి, శ్రీరామునకు ఎట్టి ఆపదయు వాటిల్లదు. కనుక మనోవ్యధకు మానము. ఇక శోకముతో పనియే లేదు. అతి శీఘ్రముగా సీతాలక్ష్మణ సమేతుడై విచ్చేయు శ్రీరాముని నీవు చూడగలవు. ఓ పుణ్యాత్మురాలా దేవి, ఈ ఆపద సమయంలో అశేష జనవాళి కన్నీటిని తుడిచి ఓదార్పవలసిన నీవే ఇట్లు కలత చెంది దుఃఖముతో కృంగిపోయినచో ఇక చెప్పవలసిందేమి? ఓ దేవి, ఈ లోకమున శ్రీరాముని వంటి సత్పురుషుడు లేనే లేడు. అట్టి రాముని గన్న తల్లివి నీవు. కావున నీవు దుఃఖించుట ఎంతమాత్రమూ తగదు. అట్టి మహాత్ముడైన నీ సుతుడు తన ఆత్మీయులతో కూడి నీ చరణములకు ప్రణమిల్లుచుండగా చూసి వెంటనే సకాలమున వర్షించు మేఘముల వలె నీవు ఆనందాశ్రులను స్రవింపజేయగలవు. ఎల్లర కోర్కెలను ఈడేర్చునట్టి నీ కుమారుడు Ayodhya కు తిరిగి వచ్చిన వెంటనే తన బాహులతో మృదువుగా నీ పాదములొత్తగలడు. మహావీరుడైన శ్రీరాముడు తన వారితో కూడి నీకు పాదాభివందనం ఆచరించుతుండగా పర్వతంపై మేఘపంక్తి తొలకరి జల్లు చల్లినట్లుగా ఆయనపై నీవు నీ ఆనంద బాష్పాలను చిలకగలవు. సుమిత్రాదేవి ఎదుటివారి హృదయములను గుర్తించి వారికి ఊరట గూర్చుటలో మేటి, సమయస్ఫూర్తి కలిగి మాట్లాడుటలో ఆమె కడు నేర్పరి. పూజ్యురాలైన లక్ష్మణమాత శ్రీరామజనని అయిన కౌసల్యాదేవిని పలు విధముల ఓదార్చుచో ఇట్లు పలికి మిన్నకుండెను. దశరథ మహారాజు యొక్క పట్టమహిషియు శ్రీరామునకు తల్లియు అయిన కౌసల్యాదేవి లక్ష్మణ జనని అయిన సుమిత్రాదేవి యొక్క ఉపశమన వచనములకు ఊరడిల్లెను. ఆమెలోని శోకము శరత్కాల మేఘములందరి జలముల వలె అదృశ్యమాయెను. ఆమె మనసు కుదుట పడెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు 44వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 45వ సర్గ. మీరు Ayodhya కు మరలి పండు అని శ్రీరాముడు తనను అనుసరించి వచ్చుచున్న ప్రజలకు హితవు పలుకుట. మీరే Ayodhya కు మరలి రండు, లేదా మేము మీ వెంట వచ్చుటకు అనుమతింపుడు అని విప్రవోత్తములు శ్రీరాముని వేడుకొనుట. మహానుభావుడైన శ్రీరాముడు తండ్రి మాట నిలబెట్టుటకై దీక్ష వహించి వనవాసమునకు వెళ్ళుచుండగా అయోధ్యావాసులెల్లరను భక్తి విశ్వాసములతో ఆయనను అనుసరించిరి. త్వరలో మన కడకు వీరు తిరిగి రావలెను అని కోరుకున్న వారు తమ ఆత్మీయులను ఎక్కువ దూరం అనుసరింపరాదు అను నియమ ప్రభావమున దశరథ మహారాజు ఇతర అంతఃపుర జనులు అతి కష్టము మీద వెనుదిరిగిరి. కానీ శ్రీరాముని రథము వెంట పరుగుడు అయోధ్యావాసులు మాత్రము తమ ఇళ్లకు మరలి రాలేదు. ఏలనన సద్గుణ సంపన్నుడుగా వాసికెక్కిన శ్రీరాముడు Ayodhya నగర పౌరులందరికీ నిండు పున్నమనాట చంద్రుని వలె ఎంతయో ఆహ్లాదకరుడు. తన అయోధ్యావాసులు రామా మరులుము మరులుమని ఎంతగా ప్రార్థించుచున్నను వినక శ్రీరాముడు తన తండ్రి మాటను నిలుపుటకై వనాభిముఖుడై ముందునకు సాగెను. శ్రీరాముడు తనను అనుసరించవచ్చుచున్న ప్రజలను కరుణాపూరిత నయనములతో త్రాగుచున్న వాని వలె చూచుచో వారిని తన కన్న బిడ్డల వలె భావించుచో వాత్సల్యముతో ఇట్లు నుడివెను. ఓ పౌరులారా, మీరందరూ నాపై ఇంతటి ప్రేమాదరమును చూపుచున్నందులకు సంతోషము. కానీ ఇంతకంటే రెట్టింపు ఆదరాభిమానములను భరతునిపై చూపుడు. అప్పుడు నాకు ఇంకనూ ఎక్కువ సంతోషము కలుగును. కైకేయీదేవి కుమారుడైన ఆ భరతుడు మిగుల ఉత్తముడు. అతడు మీకు తగినంతగా ప్రీతిని కూర్చుచో మేలు చేయగలడు. అతడు వయస్సున చిన్నవాడే అయినను మిక్కిలి జ్ఞాన సంపన్నుడు, మృదు స్వభావము కలవాడు, పరాక్రమశాలి, సద్గుణనిధి. అతడు మీకు తగిన ప్రభువు కాగలడు. ఆయన పాలనలో మీరు నిర్భయముగా ఉండవచ్చును. భరతుడు రాజోచిత లక్షణములు విశేషముగా గలవాడు. అందువలనే మహారాజు ఆయనను యువరాజును గావించుటకు నిర్ణయించెను. కావున నేనును లక్ష్మణ శత్రుఘ్నులను మీరును రాజశాసనమును శిరసావహించవలసి ఉన్నది. నేను వనములకు వెళ్ళిన పిదప మహారాజు గారి మనస్సునకు ఊరట కలుగునట్లు ఆయనకు అనువుగా మసలుకొనుడు. అది నాకు తృప్తిని కలిగించును. శ్రీరాముడు పితృవాక్య పరిపాలన ఎందే స్థిరచిత్తుడై అందులకు అనుగుణముగా ప్రజలకు ఎంతగానో హితవచనములను పలికెను. కానీ వారు మాత్రము తమ మనస్సులలో శ్రీరాముడే తమకు రాజు కావాలని కోరుకొనుచుండిరి. లక్ష్మణ సహితుడైన శ్రీరాముడు పురజనులందరినీ త్రాళ్లతో కట్టివేసినట్లుగా తన గుణ ప్రభావములచే బంధించెను.
అప్పుడు వారు పెల్లుబుకుచున్న అశ్రుధారలతో దీనవదనులై ఉండిరి. రామలక్ష్మణుల గుణ ప్రభావములచే ఆకర్షితులై పౌరులు ఏమియు పలుకుజాలక మిన్నకుండిరి. ఆ పౌరుల్లోని బ్రాహ్మణులు జ్ఞాన సంపన్నులు, వయోవృద్ధులు, తపోబలము గలవారు, ముసలివారు ఒకటిచే వారి శిరములు వణుకుచుండెను. దూరం నుండి వారు ఇట్లు పలికిరి: శ్రీరాముని రథమును వేగముగా లాగుని పోవుచున్న ఓ మేలుజాతి గుర్రముల్లారా, మీరు వనములకు వెళ్ళవద్దు. స్వామి హితమునకై వెనుకకు మరలుడు. పశుపక్షుల వినికిడి శక్తి బలమైనది, అందున అశ్వముల శ్రవణశక్తి ఇంకనూ గొప్పది. కనుక ఓ అశ్వములారా, మరలా మిమ్ము ప్రార్థించుచున్నాము, మీరు నగర మార్గమునకు మరలుడు. ప్రభువైన శ్రీరాముడు ధర్మాత్ముడు, ఆయన మనస్సు నిర్మలమైనది, ఆయన చల్లని మనస్సు గలవాడు, బలమైన చక్కని దీక్ష గలవాడు, మహావీరుడు. అట్టి మహాపురుషుని వనముల నుండి పురమునకు చేర్చవలనే గాని నగరము నుండి వనములకు కొనిపోరాదు. ఈ విధముగా ఆర్తితో విలపించుచు ఆర్థించుచున్న ఆ వృద్ధ బ్రాహ్మణులను కాంచి శ్రీరాముడు వెంటనే రథము నుండి కిందికి దిగెను. వనవాస దీక్షాబద్ధుడై ఉన్న శ్రీరాముడు బ్రాహ్మణోత్తముల వచనములను విన్న పిదప కూడా రథముపై వెళ్ళుట ఉచితము కాదని తలంచిన వాడై సీతాలక్ష్మణులతో కూడి రథము నుండి దిగెను. ఆ విప్రులు తమను చేరు వరకు తిన్నగా నడవసాగెను. దయామయుడును ఆదర్శవర్తనుడు అయిన శ్రీరాముడు పాదాచారులై వచ్చుతున్న ద్విజోత్తములను వీడి రథముపై వెళ్ళజాలకపోయెను. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై స్థిర నిశ్చయముతో వనములకు జనుచున్న శ్రీరాముని గాంచి ఆ ద్విజులు నివ్వెరపోయిరి. పిదప వారు మిక్కిలి పరితపించిన వారై శ్రీరామునితో ఇట్లు నుడివిరి: రఘునందన, నీవు బ్రాహ్మణ హితైషివి కనుక ఈ బ్రాహ్మణ సమాజమంతయును నిన్ను అనుసరించుతూ వచ్చును. అంతేకాదు, ఈ అగ్నిహోత్రములు కూడా బ్రాహ్మణుల భుజస్కంధములను అధిష్ఠించి మీ వెంట వచ్చును. మేము నిత్యాగ్నిహోత్రులము కావున మా అగ్నిహోత్రములను తీసుకొని మీ వెంట నడుదము. వాజపేయ యాగము చేయుట వలన మాకు ఛత్రములు లభించినవి. శరత్కాల మేఘముల వలె తెల్లనైన ఈ గొడుగులు కూడా మా వెంట వచ్చుతున్నవి, చూడుము. గొడుగులు లేనందున మీరు సూర్యకిరణ తాపములకు గురియగుచున్నారు. వాజపేయి యాగముల వల్ల మాకు లభించిన ఈ ఛత్రములతో మేము మీకు నీడను కల్పింతుము. నాయనా, ఇంతవరకును మా బుద్ధి అనవరతము వేదమంత్రముల పఠన పాఠనముల ఎందే నిమగ్నమై ఉన్నది. కానీ నేటి నుండి అది మీ వెంట వనవాసమునే కోరుకొనుచున్నది. వేదములే మీకు సర్వ సంపదలు కదా, వాటిని మీరు వీడివచ్చుట ఎట్లు? గృహస్థులైన మీరు మీ భార్యల రక్షణా బాధ్యతలను పరిత్యజించి వచ్చినచో వారి గతి ఏమి అని నీవు మమ్ము ప్రశ్నింపవచ్చును. ఆ సందేహమునకు ఏమాత్రము తావులేదు. మా పాలిట మహాసంపదలైన వేదశాస్త్రములు మా హృదయముల యందే ఉన్నవి కనుక అవి సురక్షితములు. ఇక మా ధర్మపత్నుల విషయము వారు పతివ్రతలు కావున వారి పాతివ్రత్యములే వారికి భద్రకవచములు.
మేమును నిన్ను అనుసరించి వనములకు వచ్చుటకే నిశ్చయించుకుని ఉంటిమి. ఈ నిర్ణయమునకు తిరుగులేదు. నీవు పితృవాక్య పరిపాలనా రూపమైన ధర్మమునే పాటించుచో ముందునకు సాగిస్తున్నప్పుడు మాకు ఇతర ధర్మ మీమాంసలతో పని ఏమి? నిన్ను అనుసరించుటయే మాకు పరమధర్మము. ధర్మాచరణమునందే స్థిరముగా నిలిచి ఉండువాడా, మేము తలలు నెరిసిన వృద్ధులము. ఈ నేలపై సాగిలపడి నీకు నమస్కరించుచున్నాము. మా ప్రార్థనను మన్నించి Ayodhya కు మరలి రమ్ము. నాయనా, ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులో పెక్కుమంది నీవు Ayodhya కు రావాలనను కోరికతో యజ్ఞకార్యమును తలపెట్టి ఉన్నారు. నీవు ఇప్పుడు Ayodhya కు మరలి వచ్చుటతో వారి ప్రయత్నములు సఫలమగును. ఓ రామ, కేవలము మానవులే కాక ఈ లోకమునందలి చరాచర ప్రాణులన్నీయూ నీ యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నవి. నీవు మరలి వచ్చుటకై ఎంతగానో ఆరాటపడుచు అర్థించుచున్న ఆ ప్రాణులను నీవు కనికరింపుము. మహోన్నతములైన వృక్షములు సైతము వెంటనే నీవు Ayodhya కు మరలుటకై ఎంతయో తపన పడుచో నిన్ను అనుసరించుచున్నవి. కానీ వేళ్ళు మాత్రం వాటికి కదిలించటలేదు. చేయునది లేక ఆ చెట్లు పెనుగాలులతో శృతి కలిపి నీ కొరకై బిగ్గరగా ఏడ్చుచున్నవి. ఓ రఘురామ, నీ వన గమన కారణముగా పక్షులన్నీయును దిగులు చెంది ఆహార సంపాదనమునకును ప్రయత్నింపక ఆకలి దప్పలను మరచి చెట్ల కొమ్మలపై అచ్చటచ్చట చేరి దైన్యంతోనున్నవి. సకల ప్రాణుల ఎడను దయాపరుడవైన నీవు Ayodhya కు మరలుటకై అవి తమ అరుపుల ద్వారా నీకు మొరపెట్టుకొనుచున్నవి. వనవాసమునకై వెళ్ళుచున్న శ్రీరాముని Ayodhya కు మరలించుటకే ఆ బ్రాహ్మణులందరూ ప్రాధేయపడుచు గగ్గోలు పెట్టుచుండగా ఇంతలో తమసా నదియు శ్రీరాముని నివారించుటకే అడ్డు నిలిచినదా అన్నట్లు అచ్చట కనపడెను. సుమంతుడు కూడా రథము తమసా నదీ తీరమునకు చేరగానే ప్రయాణ శ్రమచే అలసి ఉన్న గుర్రములను రథము నుండి విప్పి వాటిని అటునిటు తిప్పెను. స్వభావమును అనుసరించి అవి భూమిపై పొరలాడెను. పిమ్మట అతడు నీరు త్రాగించి వడలు కడిగి మేయుటికి వాటిని తమసా నదీ తీరమున వదిలెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణ మందిరి AyodhyaKanda నందు 45వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.